Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి పాస్ట్లో ఏం ఆశించి మీ లైఫ్లోకి వచ్చారు అండ్ ప్రజెంట్ ఏం ఆశించి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్కు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయమాకండి. టారో పరంగా, వేదిక్ న్యూమరాలజీ పరంగా, ఆరా స్కానింగ్కి సంబంధించి అండ్ గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా అండ్ కుండలిని ప్రకారము జాతకం తెలుసుకోవాలన్నా వీటన్నిటికీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే yantras అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా ఏదైనా ఒక క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ పేషెన్సీ ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి, రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి పాస్ట్లో ఏం ఆశించి మీ లైఫ్లోకి వచ్చారు, ప్రజెంట్ ఏం ఆశించి మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయారు? సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. పాస్ట్లో అసలు ఏం ఆశించి మీ లైఫ్లోకి వచ్చారు అనేది చూద్దాము. అలాగే ప్రజెంట్ ఏం ఆశించి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అనేది కూడా చూద్దాము. సో ఈ డే టూ డెక్స్లో నుంచి ఒకటి పాస్ట్, ఒకటి ప్రెజెంట్. ఇది పాస్ట్. సో షఫ్లింగ్ చేసేటప్పుడు మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము రెండు కూడా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. తలుచుకొని ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ కాదు. ఎవరి అయితే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఈ రీడింగ్లో అయితే కనుక కనెక్ట్ అయితే కనుక మీకు సంబంధించిన రీడింగ్ యాక్యురేట్గా రెజొనేట్ అయిందని అర్థం చేసుకోండి, క్లెయిమ్ చేసుకోండి. సో ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదో సో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. సో చూద్దాము పాస్ట్లో మీ పార్ట్నర్ అసలు ఏం ఆశించి మీ లైఫ్లోకి వచ్చారు. The Fool, the Tower, Four of Swords, Three of Swords, the Hanged Man, the Sun, the Chariot. చూద్దాం పాస్ట్లో మీ పార్ట్నర్ అసలు ఏం ఆశించి మీ లైఫ్లోకి వచ్చారు. Vibration, cross roads, departure, departure, travel, pleasure, impatience, fresh start, attraction. So పాస్ట్లో మీ పార్ట్నరు ఏం ఆశించి మీ లైఫ్లోకి వచ్చారంటే ఆల్రెడీ ఒక బ్రేకప్లో ఉండడం ఉండి ఆ బ్రేకప్ని బ్రేకప్లో నుంచి బయటకు రావడానికే మీ లైఫ్లోకి వచ్చారు పాస్ట్లో. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఆల్రెడీ ఒక లవ్ ఫెయిల్యూర్ అయితే జరిగింది. ఆ బ్రేకప్లో నుంచి బయటకు రావడానికే మీ లైఫ్లోకి మళ్ళీ ఎంటర్ అవ్వడము, మీరు కనెక్ట్ అవ్వడం వల్ల మీ లైఫ్లో వాళ్ళకి ఏంటంటే ఒక హ్యాపీనెస్ వచ్చినట్టుగా, అండ్ మీకు అట్రాక్ట్ అయ్యారు కూడా, అట్రాక్షన్ వల్ల కూడా వచ్చారు మీ లైఫ్లోకి. అండ్ కంప్లీట్గా మీరు ఇష్టంతో ప్రేమతో మాత్రమే రాలేదు, అట్రాక్టెడ్ మీ బ్యూటీకి చూసి కానివ్వండి, మీరు inner beauty or outer beauty చూసి కానివ్వండి, ఎఫెక్షన్ అయ్యి ఇన్ఫాచ్యుయేషన్ వల్ల మాత్రమే వచ్చారు. అండ్ ఆల్రెడీ పాస్ట్లో జరిగిన ఒక రిలేషన్ ఏదైతే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్లో నుంచి బయటకు రావడానికి మాత్రమే మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారనమాట. ఒక ఒక లైఫ్లో నుంచి బయటకు రావాలంటే ఇంకొక లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో వచ్చారు. ఎందుకంటే వాళ్ళ మెమరీస్ అనేవి వాళ్ళ పాస్ట్లో జరిగినవన్నీ వెళ్ళడం లేదు వాళ్ళ మైండ్లో నుంచి. సో దానివల్ల రెస్ట్ అనేది అంటే చేంజ్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో రెస్ట్ తీసుకుంటే కొన్ని రోజులు రెస్ట్ అనేది ఉంటే కనుక వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అయిపోయేది. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ లైఫ్ అనేది లవ్ లైఫ్లో నుంచి బ్రేకప్లో నుంచి బయటకు రావడానికి మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. మీరు ఎలాంటి వాళ్ళంటే ప్రతిదానికి జాలిపడే మెంటాలిటీ, కైండ్నెస్ ఉండే పర్సన్, అండ్ ఎదుటి వాళ్ళు బాధపడితే హర్ట్ అయితే చూడలేని పర్సన్. అండ్ మీ పార్ట్నరు వాళ్ళ పాస్ట్ లైఫ్ గురించి చెప్పినా బాధపడుతున్నా కూడా మీరు సపోర్టింగ్గా ఇవ్వాలి, సపోర్ట్ ఉండాలి అన్న ఉద్దేశంతో కూడా ఉన్నారు మీరు. కాకపోతే మీరు సపోర్టింగ్ ఉండి వెళ్ళడం వల్ల ఏంటంటే మీరు ఆ గోతులో దూరారనమాట, గోతులో పడ్డారు.
ఒకళ్ళని పైకి తీసుకురాబోయి మీరే గోతులో పడేశారనమాట, పడ్డారు. సో అండ్ మీది కొంచెం చిన్నపిల్లల మెంటాలిటీ కూడా, మీరు తొందరగా ఎవరేం చెప్తే అది నమ్మేసి ఎవరేం చెప్తే అది చేసేసే రకాలు. అండ్ అమాయకంగా ఉండే పర్సన్స్ కూడా మిమ్మల్ని ఈజీగా ట్రాప్ చేయడం కూడా ఈజీనే. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హ్యాపీనెస్ కోసం మాత్రమే మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళకి ఏదైతే బ్రేకప్ జరిగి ఆ పెయిన్ అనేది, ఆ పెయిన్ నుంచి బయటకు రావడానికే మీకు అట్రాక్ట్ అయ్యారు, మీకు రిలేషన్లోకి ఎంటర్ అయ్యారన్నమాట. అండ్ వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే ముందు ఎంతైతే ఒక దాంట్లోంచి బయటకు రావాలంటే ఇంకొకటి అన్నట్టుగానే మీకు ఒక ఆప్షన్ లాగా, చాయిస్ లాగా ఉన్నారు మీరు వాళ్ళ లైఫ్లో. అంటే దానికోసం చాలా కష్టపడ్డారు. కొంతమంది ఏంటంటే జాబ్ పరంగా జాబ్లో కొలీగ్తో కలవడము, ఇట్లా కూడా ఫ్రెండ్స్ అవ్వడం, ఇలా కూడా అయినమన్నమాట. అండ్ స్టార్టింగ్లో ఏమనిపించిందంటే మీ పార్ట్నర్కి లేదు ఫస్ట్ రిలేషన్ ఎట్లయినా కూడా బ్రేకప్ అయిపోయింది, ఈ రిలేషన్ స్ట్రాంగ్, ఈ రిలేషన్తో నేను స్ట్రాంగ్గా ఉంటాను, నాకేదైతే ఇంట్రెస్ట్ అనేది ఉందో, మా ఇద్దరి ఫీలింగ్స్ కానీ, మా ఇద్దరి టేస్ట్లు కానీ, మా ఇద్దరి మెంటాలిటీ కానీ అన్నీ కనెక్ట్ అయినవి అన్న ఫీలింగ్లో మీ లైఫ్లోకి వచ్చారు. వైబ్రేషన్స్ మీకు కూడా ఏమనిపించింది అంటే there is something that connect to us all the time. And మీ ఇద్దరి మధ్య ఏదో ఒక వైబ్ ఉంది, ఆ వైబ్ వల్లే మీ ఇద్దరి రిలేషన్ అనేది, పాస్ట్ లైఫ్లో ఉన్న వైబ్ వల్లే మీ ఇద్దరి రిలేషన్ అనేది ఇప్పుడు మళ్ళీ ఎంటర్ అయ్యారు మీ లైఫ్లో కన్నా ఫీలింగ్లో ఉన్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఒక క్రాస్ రోడ్లో ఉండి ఎటు చూజ్ చేసుకోవాలి, అటు పా అటు పాస్ట్ లైఫ్ని మర్చిపోవాలా లేకపోతే మిమ్మల్ని చూజ్ చేసుకోవాలి. పాస్ట్ లైఫ్ని మర్చిపోవాలంటే కంపల్సరీ మిమ్మల్ని చూజ్ చేసుకోవాలి. ఆ పాస్ట్ లైఫ్లో జరిగిన బ్రేకప్ని మళ్ళీ బ్యాక్కి వెళ్ళి రికవరీ చేసుకోవాలా, లేకపోతే మేము మీ వైపుకు వచ్చి ఆ పాస్ట్ లైఫ్ని మర్చిపోయి న్యూగా స్టార్ట్ చేయాలని అర్థం కాక మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారనమాట. Departure, I am leaving from your life for many reasons. And వాళ్ళు ప్ర వాళ్ళ పార్ట్నర్ ఎవరైతే పాస్ట్ లైఫ్లో ఉన్న పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్ కూడా ఏంటంటే వీళ్ళ మిస్టేక్స్ వల్లనే, వీళ్ళ తప్పుల వల్లనే వీళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. సో కానీ వీళ్ళు ఏం చెప్పారంటే వీళ్ళ తప్పేం లేదు, తప్పంతా వాళ్ళదే, వాళ్ళే మమ్మల్ని వాళ్ళని బ్లేమ్ చేశారు, మోసం చేశారని చెప్పారు. అండ్ మీతో పాస్ట్లో లాంగ్ ట్రావెల్ ట్రావెల్ చేయడం అంటే మీ పార్ట్నర్కి చాలా ఇష్టము. అండ్ లాంగ్ డ్రైవ్కి వెళ్ళడము, మీ ఇద్దరు కలిసి తో చాలాసేపు టైం స్పెండ్ చేయడము, ఏదైనా టూర్కి వెళ్ళడము, లేకపోతే బైక్ రైడింగ్ మీద కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళడము, మీతో టైం స్పెండ్ చేయడం అంటే మీ పార్ట్నర్కి చాలా ఇష్టం ఉంది. అండ్ మీ ఇద్దరు కూడా చాలాసార్లు లాంగ్ డ్రైవ్కి వెళ్ళడము, బయటకు వెళ్ళడం ఇలాగ చేశారనమాట.
Looking at you, talking to is greatest enjoyment for me. And మీతో మాట్లాడుతుంటే వాళ్ళకి టైం తెలియదు అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేశారు. అంటే మీతో మాట్లాడడం ఇష్టం అని చెప్పి, మీతో మాట్లాడకపోతే ఉండలేను అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేశారు. వాళ్ళ మాటలు కూడా అట్లానే చెప్పారు వాళ్ళు. Impatience, life is too short to wait, dying to meet you. And మీరు వాళ్ళ లైఫ్లో రావడం వాళ్ళకు అదృష్టంగా, అసలు నేను మీరు వాళ్ళ లైఫ్లో లేకపోతే ఆ పాస్ట్ లైఫ్లో జరిగిన పాస్ట్ లవ్ వల్ల వాళ్ళు చచ్చిపోయే వాళ్ళేమో అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. దాంట్లో నుండి బయటకు తీసుకొచ్చింది మీరే అని ఒక దేవతలాగా ఫీల్ అయ్యారు వాళ్ళు. కరెక్ట్ పర్సన్ నా లైఫ్లోంచి తీసుకు రావడానికే వాళ్ళు రాంగ్ పర్సన్ తన లైఫ్లోంచి పంపించేశారన్న ఫీలింగ్లో ఉన్నారు అప్పుడు. Fresh start, so మీతో ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి లవ్ జర్నీ అనేది. సో మీతో I'm I'm in love with you will be my be. And మీతో ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మళ్ళీ మీ లైఫ్లో సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేయాలి, ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మన ఇద్దరం కలిసి ఉండాలి, పాస్ట్లో జరిగిన మిస్టేక్ అనేది చేయకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ చేశారు మీతో ఉన్నప్పుడు. సో చూద్దాము పాస్ట్లో ఎలా ఉన్నారు, సో ప్రజెంట్ ఎలా ఉన్నారు మీ పార్ట్నర్ అనేది కూడా చూద్దాం మనం. మరి ప్రజెంట్ పాస్ట్లో మీ లైఫ్లో రావడానికి రీజన్ అయితే అది. సో ప్రజెంట్ మీ లైఫ్లో నుండి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి, అసలు ఎందుకు పోయి వెళ్ళిపోయారు? మీకు అంత ఇష్టమో, మీరు అంత ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు మీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయారు? King of Pentacles, High Priestess, the Strength, Seven of Cups, Queen of Swords, Two of Wands, the Chariot. చూద్దాము ప్రజెంట్ వద్దనుకుని వెళ్ళిపోవడం వలన వాళ్ళ లైఫ్ ఎలా ఉంది. Weakness, decision, separation, patience, rejuvenation, caution, Complaint, possessiveness. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు, సో కార్డ్స్ ఇక్కడ పెడతాను, ఇవి కనిపించట్లేదు కాబట్టి. సో మీ పార్ట్నరు ఎందుకు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారంటే తనకి టూ ఆప్షన్స్ వచ్చాయి మళ్ళీ ఇప్పుడు. ఏంటంటే మీరు అండ్ ఇంకొక పర్సన్, ఇంకొక పర్సన్ రావడం. అంతా వాళ్ళు ఎప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఏదైతే జరిగిందో అలానే మీ లైఫ్లో కూడా ఉందేమో, మీ లైఫ్లో కూడా వేరే పార్ట్నర్ ఎవరైనా ఉన్నారేమో, ఇంకో పర్సన్ ఉన్నారేమో, థర్డ్ పార్టీ ఉన్నారేమో అన్న ఫీలింగ్లోనే అనుమానంతోనే ఉండే పర్సన్ అనమాట. సో తన మెంటాలిటీ కూడా అంటే డ్యూయల్ మెంటాలిటీ, ఎప్పుడు కూడా స్టేబుల్గా అయితే ఉండదు, ఎప్పుడు మన మైండ్లో ఏదో ఒకటి రన్ అవుతానే ఉంటుంది. దానివల్లే మీ లైఫ్లో నుంచి మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇద్దరు ఒకళ్ళని ఒకళ్ళు హర్ట్ చేయడం, మిమ్మల్ని బాధ పెట్టి అనకూడని మాట్లాడడం వల్ల వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటా ఉన్నారు బ్యాక్గ్రౌండ్లో ఎవరితోన్నా మాట్లాడుతున్నారేమో, ఎవరితోన్నా ఫ్రెండ్స్ అయినా కూడా రాంగ్గా మాట్లాడడము, ఇలాంటి వాటి వల్ల మాత్రమే వాళ్ళు వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి, మిమ్మల్ని బ్లేమ్ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళంతటి వాళ్ళే వచ్చారు, వాళ్ళంతటి వాళ్ళే ఏం చేసేసుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకొక ఆప్షన్ కూడా దొరికింది ఇప్పుడు. సో దానివల్ల వెళ్ళిపోయారు. వాళ్ళు ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్ మాస్టర్ అనమాట, ఎప్పుడు కన్ఫ్యూజన్లోనే ఉంటారు. ఏ దాని మీద కూడా స్టాండ్ తీసుకుని మనం ఉందాము అని ఉండదు. అండ్ బ్లేమ్ చేయడము అండ్ మోసం చేసేది వాళ్ళే, బ్లేమ్ చేసేది వాళ్ళే. మిమ్మల్ని అన్ని రకాలుగా మోసం చేసి, మిమ్మల్ని ఎడిక్షన్లోకి ఎడిక్ట్ చేసి మోసం చేశారని మిమ్మల్ని బ్లేమ్ చేసి వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు. వద్దంటున్నా, మీరు కావాలని ఎంత కోరుకుంటున్నా కూడా వాళ్ళంతట వాళ్ళే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి అంటే కొంచెం హర్టింగ్గా ఉన్నాయి, మీకు బాధ పెట్టేలాగా ఉన్నాయి. కానీ మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎందుకంటే మీ సైడ్ నుంచి తప్పు లేనప్పుడు మీరు ఎందుకు స్టాండ్ తీసుకోరు మీ లైఫ్లో? సో మీ విషయంలో మీరు స్టాండ్ తీసుకున్నారు ఎప్పుడు కూడా, ఏదైనా అవసరమైతే హెల్ప్ చేశారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే మీ గురించి మీరే తప్పు చేశారు, మీరే పొగరుగా ఉన్నారు, మీరే యాటిట్యూడ్ చూపిస్తున్నారు, మీరే ఈగో చూపిస్తున్నారు అన్న ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. సో కానీ యాక్చువల్గా అక్కడ మ్యాటర్ జరిగిన మ్యాటర్ ఏంటంటే చేంజ్ అయ్యింది వాళ్ళు, బిహేవియర్ చేంజ్ అయ్యింది వాళ్ళు. Weakness, I am the worst fear is losing you losing you I won't let you go. మీరేంటంటే ఎక్కడ వాళ్ళు వెళ్ళిపోతానన్నా కూడా వెళ్ళొద్దని చెప్పి బతిలాడుకున్నారు. ఎందుకంటే మీ వీక్నెస్ వాళ్ళే, కానీ వాళ్ళు మీరే వాళ్ళ స్ట్రెంగ్త్ అనమాట.
సో ఎప్పుడు ఏదో కంప్లైంట్ ఇస్తూనే ఉంటారు, బ్లేమ్ చేయడము, మిమ్మల్ని ఏదో ఒకటి అనడము, మిమ్మల్ని హర్ట్ చేయడము, మిమ్మల్ని బాధ పెట్టడము. దీనివల్ల ఏందం అయిందంటే, ఎందుకంటే వాళ్ళకి కొంచెం అనుమానం ఎక్కువ అనమాట. వాళ్ళ లైఫ్లో జరిగినట్టే మీరు కూడా వాళ్ళు చేస్తారేమో అనుకుంటారు. అంటే లోకంలో పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళకి లోకం అంతా పచ్చగా కనిపించే టైప్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. I love you so much, why did you break my heart. నీకు అడగాలని అనిపిస్తుంది, నిన్ను నేను ఎంత ఇష్టపడుతున్నాను కదా, ఎందుకు ఎప్పుడు ప్రతిసారి నన్ను బడ బాధ పెడుతూనే ఉంటావు, హర్ట్ చేస్తూనే ఉంటావు. నువ్వు బా నువ్వు తప్పు చేసినా నిన్నే బాధ పెడుతుంటావు, నేను తప్పు చేసినా నిన్నే బాధ పెడుతుంటావు. ఎందుకు నేనంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పేసి ఈ రిలేషన్ ఉండాలా ముందుకెళ్ళాలా అనేది ఆలోచించుకుంటే హ్యాపీగా బ్రేకప్ చెప్పుకోవచ్చు. కానీ అలా కాకుండా ఉండి టార్చర్ చేయడం ఎందుకు? అలానే మీ పార్ట్నర్ చేస్తూ ఉన్నారు. Rejuvenation, I'm happiest me when I am with you అని మీకు వాళ్ళంటే చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడినా ఇష్టము. స్టార్టింగ్లో వాళ్ళకి అనిపించింది, తర్వాత తర్వాత మీరు వాళ్ళు మాట్లాడుకోకపోతే ఉండలేకపోవడము, మీరు వెయిట్ చేయడము, అండ్ మీకు చాలా పేషెన్సీ కూడా ఎక్కువే ఉందన్నమాట. వెళ్ళిపోతా ఉన్నా కూడా బతిలాడుకోవడము, వెళ్ళొద్దనడము, వాళ్ళు మీ లైఫ్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అని చాలా రకాలుగా మీరు వెయిట్ చేశారు, బతిలాడుకున్నారు వెళ్ళిపోవద్దని. Separation, difficult to cope up with your attitude now. And వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ యాటిట్యూడే చూపిస్తూ ఉన్నారు, వాళ్ళ ఈగోనే చూపిస్తూ ఉన్నారు, వాళ్ళు డామినేటింగ్గానే ఉన్నారు ఎప్పుడు కూడా మిమ్మల్ని విషయంలో. వాళ్ళు ఏం చెప్తే అది మీరు చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పినా కరెక్ట్ అన్న ఫీలింగ్ వాళ్ళకి. సో ప్రతిసారి తగ్గి ఉండాలి మీరు అన్న దీనిలోనే వాళ్ళు ఉన్నారనమాట ఎప్పుడూ కూడా. కానీ తగ్గాల్సింది మీరా వాళ్ళ? మిస్టేక్స్ మీ దగ్గర ఉన్నాయా వాళ్ళ దగ్గర ఉన్నాయా అంటే వాళ్ళ దగ్గర మాత్రమే ఉన్నాయి. కానీ వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ తప్పుల్ని వాళ్ళు ఒప్పుకోరు. బట్ ఎప్పుడు కూడా మిమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు, నువ్వు ఇలా చేస్తావు, అలా చేస్తావు, అలా ఎందుకు చేస్తున్నావు, ఇలా ఎందుకు చేయట్లేదు, ఇలా ఎందుకు ఉంటున్నావు, అలా ఎందుకు ఉండవు, ఇలా మాట్లాడుతూనే ఉంటారు. ఫైనల్గా it's the time to decide something for this relation. And మీరు కూడా చాలాసార్లు అడిగారు, ఎందుకు ఇలా ఉండడము, ఏదైనా ఉంటే చెప్పు, ప్రాబ్లం ఏదైనా ఉంటే చెప్పు, లేకపోతే నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను చేంజ్ చేసుకుంటాను, అంతేగాని ఎందుకు ఇష్టం లేనట్టు ఎందుకు మాట్లాడడము, ఈ రిలేషన్లో ఇష్టంగానే వచ్చావు కదా, బలవంతంగా ఏం రాలేదు కదా, సో ఇప్పుడు ఇష్టం లేదు, ఒకప్పుడు నీకు నేనంటే ఇష్టం ఉంది, ఇప్పుడు నీ ఇష్టం లేకపోతే పోనీ అదైనా చెప్పు, నీకు ఇంకొకళ్ళ మీద ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే అదైనా చెప్పు, ఏదో ఒకటి చెప్పి రిలేషన్ అనేది ఏం చేద్దామా, ముందుకు తీసుకెళ్దామా, ఏమన్నా చేంజెస్ చేసుకోవాలా, నా సైడ్ నుంచి ఏమన్నా ప్రాబ్లం ఉందా అని మీరు ఎన్నోసార్లు అడిగారు.
బట్ వాళ్ళు టూ ఆప్షన్స్ పర్సన్ అనమాట. డ్యూయల్ మెంటాలిటీ, స్ప్లిట్ పర్సనాలిటీ ఉన్న పర్సన్. ఎటు వీలుగా ఉంటే అటు వెళ్ళాలి. వాళ్ళకి నచ్చలేదా ఏదో ఒకటి అనేయాలి, మిమ్మల్ని తిట్టేసేయాలి. వాళ్ళకి నచ్చిందా ఏమన్నా కూడా పడతా ఉండేవాళ్ళు. ఆ టైప్లో ఉన్నారు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ యాటిట్యూడ్నే చూపించుకుంటా ఉన్నారు, వాళ్ళ ఈగోనే చూపించుకుంటా ఉన్నారు. అండ్ మీరు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ కెరియర్ కోసము వాళ్ళకి టూ ఆప్షన్స్ ఉన్నాయి, ఎటు వీలుగా ఉంటే ఏ రెండు పడవల మీద కాలు పెట్టారు టైప్ అనమాట. ఇటు పెడదామా అటు రెండింటి మీద పెడితే ఏంది మధ్యలో మునుగుతారు. సో ఆ టైప్లోనే చేస్తున్నారు మీ పార్ట్నర్. దానివల్ల ఏంటంటే ఎటు బ్యాలెన్స్ చేసుకోవాలో అర్థం కాక ఒక రిలేషన్ ఏం చేసేసుకుందామని చెప్పి వాళ్ళకంటూ ఇంకొక ఆప్షన్ దొరికింది. వాళ్ళు ఎప్పుడు కూడా ఇమాజినేషన్లో ఉంటారు, ఇది కాకపోతే ఇంకొకటి, అది కాకపోతే ఇంకొకటి. ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయడానికే మీ లైఫ్లోకి వచ్చారు. ఎందుకంటే ఒక రిలేషన్లోంచి ఎండ్ చేసుకోవడం ఇంకో రిలేషన్లోకి వచ్చారు అంటే అది అసలు రిలేషనా కాదా? అట్లీస్ట్ ఒకసారి మనం తప్పు చేసామంటే రిగ్రెట్ అయినా ఫీల్ అవ్వాలి. ఓకే, ఆ రిలేషన్లో నేను ఏం తప్పు చేస్తే మా ఇద్దరికి బ్రేకప్ అయిపోయింది, సో ఈ రిలేషన్ నేను వచ్చానంటే ఈ రిలేషన్లో నేను మళ్ళీ బ్రేకప్ అవ్వకుండా ఉండాలంటే ఏ రిలే ఈ రిలేషన్ని నేను ఎలా సరి చేసుకోవాలి, ఈ రిలేషన్ ఎండ్ కాకుండా ఎలా చేసుకోవాలి, ఈ రిలేషన్ స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను ఎలా చేసుకోవాలి అని ఆలోచించలేదు. ఒకటి కాదు రెండు, రెండు కాదు మూడు, సేమ్ రిపీట్ చేసుకుంటా ఉంటే ఎవరైనా కూడా ఎంతవరకైనా వెయిట్ చేస్తారు, ఎంతవరకైనా బట్టి భరిస్తారు. స్టార్టింగ్లో మీరు ప్రేమగా చెప్పారు, మంచిగా చెప్పారు, బుజ్జగించారు, అన్నీ చెప్పారు. కానీ తర్వాత తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు హర్టింగ్గా ఉండడము, బ్లేమ్ చేయడము, యూజ్లెస్ వర్డ్స్ అన్ని వాడడము, ఇవన్నీ చేయడం వల్ల మీరు వాళ్ళని కంట్రోల్ చేసుకోలేకపోవడము, మీ మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడము, మీ అగ్రెసివ్నెస్ని కంట్రోల్ చేసుకునే విధంగా ఏదో ఒకటి మీరు కూడా అనే విధంగా మీ క్యారెక్టర్ని కూడా చేంజ్ చేసేసారు వాళ్ళ అగ్రెసివ్నెస్తో. సో దానివల్ల మీ ఇద్దరి లైఫ్ అనేది ప్రజెంట్ ఇలా ఉన్నారు. వాళ్ళ వాళ్ళు చేంజ్ అవ్వడమే కాకుండా మీ లైఫ్ని అనవసరంగా డిస్టర్బ్ చేసేసారు. వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు, ఇంకోళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అని వెళ్తున్నారు. చూడండి, మంచిగా ఉన్నట్టే అందరితో రిలేషన్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఎందుకంటే మల్టిపుల్ రిలేషన్ ఉన్న person and multiple relation maintain చేసే ఎఫెస్ ఉన్న పర్సన్ కాబట్టి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో చూద్దాము బాబా గైడెన్స్ మీ పార్ట్నర్ విషయంలో బాబా ఏ గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాం మనం.
విచారము మరియు ఆనందము, విచారము మరియు ఆనందం ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా గుడ్ అండ్ బ్యాడ్ డేస్ జరుగుతాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ గురించి వెళ్ళిపోయారంటే అది మీ మంచికే. ఎందుకంటే ఇలాంటి అఫైర్స్ అండ్ మల్టిపుల్ డిజార్డర్స్ ఉన్న పర్సన్స్ ఇవాళ కాకపోతే రేపైనా కూడా వెళ్ళిపోతారు. వాళ్ళకి చాయిస్ కావాలి ఎప్పుడు కూడా. నువ్వు ఏకాకి కాదు, అన్ని పరిస్థితుల్లో నేను నీతో ఉంటాను. సో తప్పకుండా బాబా ఇప్పుడు మీకు మంచిగా చేయడేస్తారు. ఇప్పుడు ఈ రోజు ఈ రిలేషన్ ఏం చేశారంటే మీ మంచి కోసమే చేశారని అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మళ్ళీ ఈ రిలేషన్ వల్ల మీకు టార్చర్ అనేది అనుభవించకుండా ఉండడానికే బాబా మీకు ఇలాంటివి చేశారనేది అనుకోండి. నువ్వు అనంత విశ్వానివి, అహం బ్రహ్మాసి, మీలో అనంత విశ్వాన్ని అన్వేషించండి. సో చక్రాస్ అనేది బ్యాలెన్స్ చేసుకోండి. మీ గొప్పతనం ఏంటో మీరు తెలుసుకోండి. మీరు దేనికోసమో, మీ గోల్ ఏంటి, మీ కెరియర్ ఏంటనేది చూసుకోండి. ఎక్కడైతే లవ్ లైఫ్ ఉందో ఆ లవ్ లైఫ్ దగ్గర స్టక్ అయిపోకుండా ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు బాబా. సో చక్రాస్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోండి. బ్యాలెన్స్ చేసుకుని ఓన్లీ ఎమోషన్ మాత్రమే, లవ్ లైఫ్ మాత్రమే లవ్ లైఫ్లో ఇంపార్టెంట్ కాదు. కెరియరు, ఫ్యామిలీ అన్నీ కూడా ఇంపార్టెంటే. మీలో ఉన్న చక్రాస్ అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకోమని చెప్తున్నారు. సో సెవెన్ చక్ర సెవెన్ చక్ర మెడిటేషన్ అనేది చేసుకుని బ్యాలెన్స్ చేసుకోమని చెప్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేసుకోండి. So thanks for watching my video.